బోరగడ్డ Anil ఒక అరాచకవాది, ఒక అసాంఘిక శక్తి, ఒక నాలుగుకి నరం లేని విధంగా ఎవరు పడితే వాళ్ళ మీద దూషణలు చేసి అనేకమైనటువంటి కేసులు, ఎక్స్టార్షన్ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే దగ్గర దగ్గర 3 కేసులు ఆయన మీద ఎక్స్టార్షన్ కేసులు ఎఫ్ఐఆర్లు నమోదై ఉన్నాయి, రౌడీ షీట్ కూడా ఉంది.
ఉమ్,
అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక పండగకు వచ్చిన బంగారు బాబులాగా చక్కగా చూసుకున్నారు, అన్ని విధాలుగా ప్రోత్సహించారు. ఆయన ఓపెన్ గా చెప్పేవాడు, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలు మాకు ఉన్నాయన్నట్టు ఆయన ఓపెన్ గా చెప్పేవాడు. అలాగే అచ్చోసిన ఆంబోతులాగా వదిలేశారు.
ఉమ్,
ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఒక 4 మాసాల వరకు అండర్ గ్రౌండ్ అయిపోయాడు. అక్టోబర్ లో అబ్బాయి నాకేం జరగదులే అని చెప్పేసి అక్టోబర్ లో గుంటూరుకు వచ్చాడు.
ఉమ్,
అప్పుడు పట్టుకున్నారు పోలీసులు. పోలీసులు పట్టుకుని ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో పెట్టారు. అయితే ఆ నేపథ్యంలో భువన్ గారు, బోరగడ్డ అనిల్కి బిర్యానీలు తినిపించిన వాళ్ళు, బోరగడ్డ అనిల్కి బెడ్లు వేసిన వాళ్ళు ఈరోజు బోరగడ్డ అనిల్కి బెయిల్ ఇప్పించారా అని అనుమానాలు వస్తున్నాయి.
అవును. ఉమ్,
ఎందుకంటే ఆ ముందు సీక్వెన్సుల్లో పోలీసుల పాత్ర ఉందని సస్పెండ్ అయ్యారు కదా, మరి ఈ మూడో సీక్వెన్స్ లో కూడా పోలీసుల పాత్ర ఉందా అంటే 2 సీక్వెన్స్లు అయినా సరే ఇంకా బుద్ధి తెచ్చుకున్నటువంటి వ్యవస్థలో కొంతమంది మేకబనులు పుల్లు ఉండిపోయారా, ఉన్నారా, సహకరించారా అన్న అనుమానం ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఒకసారి చేస్తే మోసం, రెండోసారి చేస్తే మూడోసారి కూడా మీరు చేశారంటే ఇది అలవాట ఏంటి, ఏం జరుగుతుంది అసలు నాకు అర్థం కాదు.
ఉమ్,
కిందటి మాసంలో మనం చూసాం, అసలు రాష్ట్రంలో కొన్ని సంచలనాత్మకమైన కేసులు ఉన్నాయి, టాప్ 5.
ఉమ్,
దానిలో ఒకటి బోరగడ్డ అనిల్, ఇంకోటి గన్నవరం టీడీపీ పార్టీ కార్యాలయం దాడి, దానిలో వల్లభనేని వంశీ గారి ఎపిసోడ్ మొన్న ఫిబ్రవరి 10వ తారీఖు కోర్టు ముందు మనం చూసాం. ఏ రకంగా అనిల్ వంశీ గారి మీద ఫిర్యాదు ఇచ్చినటువంటి సత్యవర్ధన్నే కిడ్నాప్ చేసి అతనితో కోర్టులోనే తీసుకొచ్చి ఎఫిడవిట్ ఫైల్ చేయించి నాకు సంబంధం లేదు ఈ కేసు కానీ సాక్ష్యాలు ఇప్పించినటువంటి వ్యక్తి ఇప్పించి రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని షాక్ గురి చేశాడు.
ఉమ్,
ఇలా కూడా చేస్తారా? అసలు ఎవరి ప్రభుత్వం నడుస్తుంది? ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుందా? ఈ రకంగా చేస్తారని చెప్పి కిందటి మాసమే మనం షాక్ గురయ్యాం. మళ్ళీ ఈ మాసం మళ్ళీ షాక్. ఏ రకంగా అతనికి బెయిల్ పోని బెయిల్ వచ్చి బెయిల్కి అప్లై చేశారు ఫిబ్రవరిలో.
ఉమ్,
మరి పీపీ ఏం చేస్తున్నారు? కనీసం ఎస్కాట్ బెయిల్ కన్నా మీరు ఇవ్వాలని చెప్పేసి వాదించారు. ఎస్కాట్ బెయిల్ అంటే తప్పనిసరిగా ఓ పోలీసు ఉంటాడు, ఎస్ఐయో ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్తో ఉంటారు.
ఉమ్,
అలా ఉంటే అలాంటి బెయిల్ కన్నా వాదించుంటే ఈ రోజు అటువంటి ఉంటే ఈ రోజు అతను ఎక్కడా అని చెప్పి ఎత్తుకునే పరిస్థితి ఉండేది కాదు కదా. ఈ రోజు అతను మొబైల్ స్విచ్ ఆఫ్, లేదా ఇంటి కుటుంబ సభ్యులు కనపట్టలేదు, ఇల్లు తాళమై ఉంది, ఎక్కడ అర్థం కావట్లేదు, గతంలో హైదరాబాద్ ఉన్నాడట అని ఏదో చెప్తున్నారు కొంతమంది, సమాచారం వస్తుంది.
ఉమ్,
మరి ఆ పరిస్థితి ఉండేది కాదు కదా. ఎస్కార్ట్ బెయిల్ అంటే పోలీసులు ఉండేవాడు కదా. మరి ఎస్కార్ట్ బెయిల్ కన్నా మీరు వాదించారా లేదా? మరి ఆ యొక్క తీర్పు విషయాలు ప్రభుత్వానికి నివేదించారా లేదా?
మధ్యంతర బెయిల్ ఇచ్చారు, వినియోగించారు లేదా? ఒకసారి అయిపోయింది. రెండోసారి మళ్ళీ ఎక్స్టెన్షన్ బెయిల్ వచ్చినప్పుడన్నా అప్రమత్తం అవ్వాలా వద్దా? కనీసం ఆ గుంటూరు ఆసుపత్రికి ఫోన్ చేసి ఏమంటే ఇలా వచ్చింది, ఇది మీరు ఇచ్చిందే అని అడిగారా అడగలేదా? ఏ మాత్రం గుడ్డైతే చేలో పడ్డట్టు అతనికి ఎక్స్టెన్షన్ ఏదో బాగుంది కదా అని చెప్పి ఎక్స్టెన్షన్ కూడా వెళ్తే మార్చి 1వ తారీఖు కోర్టు ఇచ్చారు, 11వ తారీఖు రేపు మళ్ళీ అపేర్ అవ్వాలి. అపేర్ అవుతాడు లేదా? ఈ రోజు స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంటే ఒక ప్రధానమైనటువంటి కేసు, రాష్ట్రంలో అతి ముఖ్యమైన కేసులో టాప్ 5 లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the cases లో ఎంత నిర్లక్ష్యం అంటే ఏమనాలి? ఇంత నిర్లక్ష్యమా? మాటి మాటికి ఇదేనా? ఎన్ని కేసులు నిర్లక్ష్యం?